హే వినర్స్, మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారా? ఎప్పుడు మీ మైండ్ రన్ అవుతూ ఉంటుందా? ఎస్, ఏదో ఒక మిస్టేక్ చేస్తే ఆ మిస్టేక్ గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నారా? ఒకే విషయం మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుందా? ఎస్ my dear friends, ఇలాంటప్పుడే మనం ఈఎఫ్టి అనే టెక్నిక్ ద్వారా ఓవర్ థింకింగ్ నుంచి బయటపడొచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే థింకింగ్ కాదండి, ఓవర్ థింకింగ్. ఒకే విషయాన్ని గంటల తరబడి ఆలోచిస్తుంటారు. అండ్ మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారని చూడడానికి కొన్ని సిగ్నల్స్ ఉన్నాయి. ఇవి కనుక మీలో జరుగుతూ ఉంటే మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అని అర్థం. ఫస్ట్ ఏంటంటే, ఏదైనా మీ లైఫ్లో ఏదైనా మిస్టేక్ జరిగితే, లేదైనా ఏదైనా తప్పు జరిగితే దాన్ని let go చేయట్లేదు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. That means మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే మీరు ఈజీగా let go చేయగలుగుతున్నారు అంటే ఓవర్ థింకింగ్ చేయట్లేదని అర్థం. సో ఓవర్ థింకింగ్ చేసే వాళ్ళు ఈజీగా let go చేయలేరు. ఏదైనా తప్పు జరిగిందా, ఎవరైనా ఏదేమైనా అన్నారా, వాటిని మళ్ళీ మళ్ళీ మైండ్లో రిపీట్ చేస్తుంటారు. ఎంత ఎక్కువ ఇక్కడ రిపీట్ చేస్తుంటే అంత ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఒకే విషయాన్ని చాలా ఎక్కువ అనాలిసిస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా ఎందుకు అన్నారు, ఇది ఇలా ఎందుకు జరిగింది. సో అనాలిసిస్ చేస్తూ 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 అనాలిసిస్ పారాలిసిస్లోకి వచ్చేస్తారు. అంటే ఆ విషయం ఇలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది, వాళ్ళు నన్నే ఎందుకు అన్నారు, ఇంకా ఎక్కువగా ఆలోచిస్తూ అనాలిసిస్ పారాలిసిస్లోకి వెళ్తూ ఉంటారు. అంటే ఇది జరిగింది, ఓకే అయిపోయింది అయిపోయిందిలే అని విడిచిపెట్టలేరు. You can't let go. So over thinking అనేది కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంటుంది. బ్రెయిన్ ఆఫ్లో చేయలేరండి. అంటే ఒక మషిన్ ఒక రెండు గంటలు మూడు గంటలు ఆన్లో ఉంటే అది వేడెక్కిపోతుంది, రైట్? దాని యొక్క సిస్టమ్ అనేది వేడైపోతుంది. Same thing goes with mind also. వీళ్ళు మైండ్ని ఆఫ్ చేయలేరు, బ్రెయిన్ని ఆఫ్ చేయలేరు. అంటే ఇలా ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు జరుగుతుంది, వీళ్ళందరూ నన్నే ఇలా ఎందుకు అంటున్నారు. సో టూ మచ్ థింకింగ్, బ్రెయిన్ని ఆఫ్ చేయలేరు. అండ్ ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే కూడా వాళ్ళు చాలా ఆలోచిస్తుంటారు. ఎలాంటి డెసిషన్ కూడా పర్ఫెక్ట్ తీసుకోలేరు. మీలో ఇవన్నీ జరుగుతున్నాయా అంటే మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ ఓవర్ థింకింగ్లో ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే perfectionist. Ninety nine point nine percent పర్ఫెక్ట్గా ఉన్నా ఓ నో, ఇంకా ఏదో పర్ఫెక్ట్గా లేదు, నేను ఇంకా ఇంకా ఏదో ట్రై చేయాలి. పర్ఫెక్షన్ అయ్యేంత వరకు వాళ్ళు యాక్షన్ తీసుకోరు. అండ్ చాలాసార్లు వాళ్ళలో ఉన్న స్కిల్ని వాళ్ళు బయట పెట్టలేరు. ఎందుకంటే ఓవర్ థింకింగ్, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, నేను సరిగ్గా చేస్తున్నానా లేనా అని ఓవర్ అనాలిసిస్లోనే వాళ్ళు అక్కడే ఉండిపోతారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, వాళ్ళు ఓన్ని సెల్ఫ్ని క్రిటిసైజ్ ఎక్కువగా చేసుకుంటారు. ఓవర్ థింకింగ్ చేస్తూ నాలో ఈ మిస్టేక్స్ ఉన్నాయి, నాలో ఈ ఛాలెంజెస్ ఉన్నాయి, నాలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా గిల్టీగా ఫీల్ అవుతుంటారు, క్రిటిసైజ్ చేస్తుంటారు. మరి ఓవర్ థింకింగ్ అనేది ఒక స్లో పాయిజన్ లాగా వర్క్ అవుతుంటుంది. చాలాసార్లు సక్సెస్ఫుల్గా ఎందుకు వెళ్ళట్లేదు, సక్సెస్ని ఎందుకు you know చేయించుకోవట్లేదు అంటే దాని వెనకాల రీజన్ ఏంటి? Over thinking.
రైట్? ఇక్కడ ninety nine point nine percent పర్ఫెక్ట్గా ఉన్న యాక్షన్ తీసుకోవట్లేదు, అనాలిసిస్ చేస్తున్నారు, క్రిటిసైజ్ చేస్తున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు ఈఎఫ్టీ చేస్తేనే కదా అక్కడ అక్కడ నుంచి బయటపడేది. So let's do it. చాలాసార్లు ninety five percent of the people over thinking ద్వారా యాక్షన్ తీసుకోవట్లేదు. వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉన్నా సరే, వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నా సరే, ఈ ఓవర్ థింకింగ్ వాళ్ళని భయపెట్టేస్తూ ఉంటుంది. ఓవర్ థింకింగ్ అనేది ఏంది? It is like ఇప్పుడు లేని దాన్ని ఊహించుకోవడము, భయపడడము, రైట్? సో మరి అక్కడి నుంచి బయటపడాలంటే E F T is the best technique. మరి ఈఎఫ్టీ చేద్దామా? సో నాతో పాటు కింద టైప్ చేయండి I love EFT అని టైప్ చేయండి. Because ప్రతిసారి మీరు టైప్ చేసినప్పుడు మీకు ఒక రిమైండర్ ఉంటుంది. ఎస్, అండ్ మన సబ్ మన ఛానల్ చూస్తున్న ట్వంటీ సిక్స్ పర్సెంట్ పీపుల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. I request all of you to subscribe our channel to get such a wonderful videos on E F T, N L P, Ho'oponopono and many other courses. So let's get into the video. So first మనం చేయాల్సింది ఏంటి? ఈ పాయింట్స్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటి? కరాటే చాప్ పాయింట్ అంటాం మనం దీన్ని. ఈ కరాటే చాప్ దగ్గర టైప్ TAPPING చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన బ్రెయిన్లో ఉన్న అమిగ్డాలా ఏదైతే ఉందో దాన్ని మనం కంట్రోల్ చేస్తున్నాం. అమిగ్డాలా ఏంటి? Amygdala is a emotional center. ఆ ఇమోషనల్ సెంటర్ని ఫస్ట్ మనం ట్యాప్ చేస్తున్నాం. దీని తర్వాత then second comes is your eyebrow. Eyebrow పైన ఎగ్జాక్ట్లీ కొంతమంది ఇక్కడ ట్యాప్ చేస్తుంటారు. సో ఎగ్జాక్ట్లీ ఐబ్రో పైన మనం ట్యాప్ చేయాలి. ఐబ్రో పై నుంచి ఇలా ట్యాప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కింద, this is end of the eye, side of the eye అని అని మనం అనొచ్చు. ఇక్కడ బోన్ ఉంటుంది, ఆ బోన్ పైన మనం ట్యాప్ చేస్తున్నాం. Next is under the eye, ఇక్కడ కూడా బోన్ ఉంటుంది. నెక్స్ట్ is చిన్ మధ్యలో, నోస్ మధ్యలో ట్యాప్ చేయాలండి, గుర్తుంచుకోండి, నోస్ మధ్యలో. Next is chin point, chin మధ్యలో మనం ట్యాప్ చేస్తున్నాం, చిన్ మధ్యలో. Next is collar bone, collar bone పైన మనం ట్యాప్ చేస్తున్నాం. Next is under arm. Yes, ఇది చెప్పేటప్పుడు మనం ఏం చేయాలి? మన స్టేట్మెంట్స్ని మనం మైండ్లో రిపీట్ చేస్తూ ఉండాలి. అండ్ ఎగ్జాక్ట్లీ సెంటర్లో చాలా పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్లో వచ్చేస్తే సెంటర్లో చాలా పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ని ప్లస్ టుగెదర్ సరౌండింగ్లో కూడా చాలా పాయింట్స్ ఉన్నాయి. వాటన్నిటిని ట్యాప్ చేస్తూ ఈఎఫ్టీ చేయాలి. So let's get started. E F T అనేది చాలా బెనిఫిషియల్. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ని, ఇమోషనల్ ప్రాబ్లమ్స్ని, మైండ్లో ఉన్న మెంటల్ ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేద్దాం. So let's do it now. First, even though I always over think, నేను ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాను. ఈ ఓవర్ థింకింగ్ ద్వారా అనాలిసిస్ ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఓవర్ థింకింగ్ ద్వారా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఓవర్ థింకింగ్ ద్వారా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను. ఓవర్ థింకింగ్ వల్ల చాలా భయంగా ఉంటుంది. ఓవర్ థింకింగ్ వల్ల నా లైఫ్కి ఏమవుతుందని టెన్షన్గా ఉంటుంది. అయినప్పటికీ నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. Yes, you have to do this. And then comes is your eyebrow. Eyebrow పైన ట్యాప్ చేసేటప్పుడు కూడా సిమిలర్ వే స్టేట్మెంట్, నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, నేను ఈజీగా నా ఛాలెంజెస్ని let go చేయగలుగుతున్నాను. నేను చేసిన తప్పుల్ని నేను క్షమించగలుగుతున్నాను. నాకు ఫియర్ ఉన్నప్పటికీ నేను దాన్ని ఫియర్ని పూర్తిగా let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని నేను let go చేస్తున్నాను. నాలో ఉన్న టెన్షన్ని నేను let go చేస్తున్నాను. నా టెన్షన్ని నేను పూర్తిగా let go చేస్తున్నాను. నా టెన్షన్ని నేను పూర్తిగా let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, ఆందోళనని పూర్తిగా let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, ఆందోళనని పూర్తిగా let go చేస్తున్నాను. నన్ను నేను పూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా స్వీకరిస్తున్నాను, యాక్సెప్ట్ చేస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను. నేను చేసిన తప్పుల వల్ల నేను లెసన్స్ నేర్చుకున్నాను. నేను చేసిన మిస్టేక్స్ వల్ల నేను ఒక లెసన్ని నేర్చుకున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నేను చేసే పనులని ఎంజాయ్ చేస్తున్నాను. నేను చేసే పనులను ఎంజాయ్ చేస్తున్నాను. నేను చేసే పనులను ఎంజాయ్ చేస్తున్నాను. నా మైండ్ ఎప్పుడు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా సజెషన్స్ ఇస్తూ ఉంటుంది. నా మైండ్ ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా సజెషన్స్ ఇస్తూ ఉంటుంది. నేను యాక్షన్ పైన ఫోకస్ చేస్తున్నాను, పర్ఫెక్షన్ తనంతట తానే అవుతుంది. నేను యాక్షన్స్ పైన ఫోకస్ చేస్తున్నాను, పర్ఫెక్షన్ తనంతట తాను మాత్రమే అవుతుంది. నేను ప్రతి సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను. నేను ఏ సిచ్యువేషన్ అయినా యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను. నా మనస్సు కంటిన్యూస్గా రన్ అవుతున్నప్పుడు నేను దాన్ని స్టాప్ చేయగలుగుతున్నాను. నేను ప్రజెంట్ మూమెంట్ పైన ఫోకస్ పెట్టగలుగుతున్నాను. నేను ప్రజెంట్ మూమెంట్ పైన ఫోకస్ పెట్టగలుగుతున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. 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 I love and accept myself. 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 నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. I love myself and I accept myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను.
I'm the best friend for myself. నన్ను నేను క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు నేను ఇమ్మీడియట్గా ఆ క్రిటిసిజం నుంచి బయటకు వస్తున్నాను. నేను డిసిషన్ని ఈజీగా తీసుకోగలుగుతున్నాను. నా జీవితం గురించి నేను డిసిషన్స్ ఈజీగా తీసుకోగలుగుతున్నాను. అనాలిసిస్ తొందరగా చేయగలుగుతున్నాను. డిసిజన్స్ ఈజీగా తీసుకోగలుగుతున్నాను. నేను ఛాలెంజెస్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నాను. నేను ఛాలెంజెస్ని ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నాను. నేను ఈజీగా మిస్టేక్స్ని క్షమించగలుగుతున్నాను. నేను చేసిన తప్పుల్ని ఈజీగా క్షమించగలుగుతున్నాను. నేను చేసిన తప్పుల్ని ఈజీగా క్షమించగలుగుతున్నాను. I love myself. I accept myself. I love myself. I accept myself. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. I let go this fears. ఈ ఫియర్ని నేను let go చేస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను. I let go this fear. నేను వర్రీని పూర్తిగా let go చేస్తున్నాను. నాలో ఉన్న బాధను నేను let go చేయగలుగుతున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను. I love myself. I love myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, క్షమిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, క్షమిస్తున్నాను. I love myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, క్షమిస్తున్నాను. I love myself. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, క్షమిస్తున్నాను. I love myself. I accept myself. I accept myself. I love myself. Finger పైన కూడా ట్యాప్ చేస్తూ I love myself. I accept myself. నేను డిసిషన్స్ ఈజీగా తీసుకోగలుగుతున్నాను. నేను డిసిషన్స్ ఈజీగా తీసుకోగలుగుతున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న తప్పులను నేను క్షమించగలుగుతున్నాను. నేను చేసిన తప్పులను నేను క్షమించగలుగుతున్నాను. నేను ఎప్పుడూ ప్రేమతో మాట్లాడుతున్నాను. నేను ఎప్పుడూ ప్రేమతో మాట్లాడుతున్నాను. నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటున్నాను. నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటున్నాను. నాలో ఉన్న బాధను నేను let go చేయగలుగుతున్నాను. నాలో ఉన్న బాధను నేను let go చేయగలుగుతున్నాను. లెఫ్ట్కి చూడండి, నాలో ఉన్న బాధను నేను let go చేయగలుగుతున్నాను. రైట్, నన్ను నేను క్షమిస్తున్నాను. అప్, నన్ను నేను క్షమిస్తున్నాను. డౌన్, నన్ను నేను క్షమిస్తున్నాను. సౌండ్, నన్ను నేను పూర్తిగా క్షమిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా క్షమిస్తున్నాను. అండ్ లాస్ట్ వన్, నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. నన్ను నేను పూర్తిగా ప్రేమిస్తున్నాను, స్వీకరిస్తున్నాను. ఫ్రెండ్స్, మనం హెల్తీగా ఉండాలంటే మన బాడీ, మన మైండ్ ఈ రెండు కూడా అలైన్మెంట్లో ఉండాలి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్ సింక్లో ఉండాలి. సో మైండ్లో బాధ ఉన్నప్పుడు అది బాడీలోకి వచ్చేస్తుంది. సో చాలాసార్లు మనకుండే డిసీజెస్ సైకోసోమాటిక్ డిజార్డర్స్, అంటే మన మైండ్ నుంచి మన బాడీలోకి వచ్చింది. సో మన మైండ్ని హీల్ చేసుకుంటేనే కదా బాడీ హీల్ అవుతుంది. మరి మైండ్ని హీల్ చేసుకోవడానికి Coach Narendra ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైవ్లో we will do lot of workshops. So online, offline వర్క్షాప్లోకి రావాలనుకుంటే మా టీమ్ని కాంటాక్ట్ అవ్వండి. See you in our upcoming workshop. Thank you so much.